ఒకవేళ కువైట్ ప్రజలు వాళ్ళ సొంత స్థలంలో కన్స్ట్రక్షన్ కానీ లేదా ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఆయిల్ రిజర్వ్ అనేది పడితే ఏమవుతుందంటే, ఫస్ట్ వీళ్ళు గవర్నమెంట్ అఫీషియల్స్ కి ఇన్ఫార్మ్ చేయాలన్నమాట, ఇలా వర్క్ చేసుకుంటుంటే ఆయిల్ అనేది పడిందని చెప్పి. తర్వాత గవర్నమెంట్ అఫీషియల్స్ ఇన్స్పెక్షన్ కి వచ్చి ఆ ల్యాండ్ అంతా ఒకసారి ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత కువైట్ ఆర్టికల్ 21 పెట్రోలియం లా ప్రకారం ఆ ల్యాండ్ ని గవర్నమెంట్ అనేది సొంతం చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఆ లా ప్రకారం ఆ న్యాచురల్ రిసోర్స్ నుంచి వచ్చే ఆదాయంలో కొంత పర్సంటేజ్ కూడా ఆ ల్యాండ్ ఓనర్కి ఇవ్వడం అనేది జరగదనమాట. ఎందుకంటే ఈ వచ్చే ఆదాయంతోనే వీళ్ళ ప్రజలకి సేవలన్నీ అందిస్తారు కాబట్టి లాభం అనేది ఒక్కడికే ఉండకూడదు, కువైట్ ప్రజలు మొత్తానికి సమానంగా పంచాలని చెప్పి వీళ్ళు నమ్ముతారు. మరి ఆ ల్యాండ్ ఓనర్ అన్యాయం అయిపోవడం అని అంటే అలా ఏం ఉండదు అనమాట. ఒకవేళ ఆ ల్యాండ్లో ఇల్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఉంటే దాన్ని పడగొట్టడానికి వీళ్ళు ఇంకో స్థలం చూపించి దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి ఎంత డబ్బు అయిద్దో అంత డబ్బు అనేది గవర్నమెంట్ వీళ్ళకి కాంపన్సేషన్ గా ప్రొవైడ్ చేసిద్ది అనమాట. ఒకవేళ ఆ ల్యాండ్ లో ఇల్లు ఇలాంటివి ఏమీ లేని పక్షంలో ఏం చేస్తారంటే, ఆ ల్యాండ్ అనేది మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటే అక్కడున్న వాల్యూని బట్టి 2 లక్షల నుంచి 2,50,000 దినార్ల వరకు ఆ ఓనర్కి కాంపన్సేషన్ అనేది ఇస్తారు. అంటే దగ్గర దగ్గరగా 5,80,00,000 నుంచి 7 కోట్ల వరకు ఇస్తారనమాట కాంపన్సేషన్ అనేది.